మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో నేను అప్లోడ్ చేయగానే ఎటువంటి గ్రూపులో లింక్ పోస్ట్ చేయకుండా మీకు అలర్ట్ రావాలంటే, నోటిఫికేషన్ రావాలంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you all.
Good morning everybody, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో యూడైస్ ప్లస్కి సంబంధించి టీచర్ మాడ్యూల్లో మన పాఠశాల నుంచి ప్రమోషన్ లేదా బదిలీ ద్వారా వేరే పాఠశాలకు వేరే పాఠశాలకు వెళ్ళిపోయిన ఉపాధ్యాయులను డ్రాప్ బాక్స్లో ఉంచటం, అదేవిధంగా మన పాఠశాలకు బదిలీలో లేదా ప్రమోషన్లో వచ్చి జాయిన్ అయిన ఉపాధ్యాయులను మన పాఠశాలలోకి ఇంపోర్ట్ చేసుకోవటం, ఈ రెండు విషయాలు. అదేవిధంగా మన పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయుల టీచర్స్ డేటాబేస్ మొత్తం అప్డేట్ చేయటం, service details, training training details, అదేవిధంగా జనరల్ ప్రొఫైల్ ఇవన్నీ అప్డేట్ చేయటం ఈ వీడియోలో చూద్దాం. దాని కొరకు మనం మనం ఏ బ్రౌజర్లో అయితే మనం ఈ వర్క్ చేయాలనుకుంటున్నామో ఆ బ్రౌజర్లో UDISE plus gov dot in అని టైప్ చేయండి. గూగుల్ సెర్చ్కి డైరెక్ట్ లింక్ కాకుండా మీకు UDISE plus dot gov dot in అని ఫస్ట్ వెబ్సైటే వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. డైరెక్ట్గా టీచర్ మాడ్యూల్ ఇవన్నీ వద్దు, మెయిన్ వెబ్సైట్ లింక్ మీద మాత్రమే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ అని వస్తుంది. ఈ లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. స్టేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత గో మీద క్లిక్ చేయండి. గో మీద క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ స్టేట్కి సంబంధించిన మొబైల్ మాడ్యూల్స్ మొత్తం మనకి లింక్స్ అన్నీ ఓపెన్ అవటం జరుగుతాయి. ఇక్కడ టీచర్ మాడ్యూల్ అని ఉంది కదా, ఈ టీచర్ మాడ్యూల్ మీద లాగిన్ మీద క్లిక్ చేయండి. లేదంటే వీటి యొక్క డైరెక్ట్ లింక్స్ మన gsr info వెబ్సైట్లో ఉంటాయి, అక్కడి నుంచి కూడా మీరు లాగిన్ కావచ్చు. డైరెక్ట్గా క్లిక్ చేస్తే మనకి టీచర్ మాడ్యూల్ మాడ్యూల్స్ మొత్తం వస్తాయి. మన ఏపీ స్టేట్కి సంబంధించిన మాడ్యూల్స్ మొత్తం రావటం జరుగుతుందన్నమాట. ఈ టీచర్ మాడ్యూల్ ఇప్పుడు మనం లో ప్రాసెస్ చేస్తున్నాం కాబట్టి టీచర్ డ్రాప్ బాక్స్, తర్వాత టీచర్ని ఇంపోర్టు, తర్వాత టీచర్ యొక్క G P general profile, service profile, service details, అదేవిధంగా ట్రైనింగ్ డీటెయిల్స్, అపాయింట్మెంట్ డీటెయిల్స్తో సహా. ఇక్కడ టీచర్ మాడ్యూల్ లాగిన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి యూజర్ ఐడి అడుగుతుంది. యూజర్ ఐడి ఎంటర్ చేయండి, డైస్ కోడ్, అదేవిధంగా పాస్వర్డ్ ఎంటర్ చేయండి. పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయండి. మనం లాగిన్ కాగానే welcome to national teacher database అని వస్తుంది. మన స్కూల్ నేము, డైస్ కోడ్ కూడా ఉంటుంది మనకి. ఇక్కడ క్రాస్ చెక్ చేసేసుకుని ఇక్కడ చూడండి, teaching, non teaching and V T F D C F fill to fill the data అని ఉంది కదా. ఇక్కడ క్లిక్ గో మీద క్లిక్ చేయాలి. టీచింగ్ నాన్ టీచింగ్ దగ్గర గో మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి మన పాఠశాల యొక్క డీటెయిల్స్ మొత్తం రావటం జరుగుతుంది. ఇప్పుడు ఫస్ట్ మన పాఠశాల నుంచి ట్రాన్స్ఫర్ లేదా ప్రమోషన్ ద్వారా మన పాఠశాలను వదిలి వెళ్ళిన వారిని ఏ విధంగా డ్రాప్ బాక్స్లో పెట్టాలో చూద్దాం. ఆ తర్వాత మన పాఠశాలకు కొత్తగా వచ్చిన ఉపాధ్యాయుల్ని, ప్రమోషన్ లేదా బదిలీల మీద వచ్చిన ఉపాధ్యాయుల్ని ఇంపోర్ట్ ఎలా చేయాలో చూద్దాం. ఆ తర్వాత టీచర్స్ యొక్క డేటాబేసు ఎలా కంప్లీట్ చేయాలనేది చూద్దాం. చూసిన తర్వాత ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏ అకాడమిక్ ఇయర్కైనా సరే ఇట్లా గ్రీన్ కలర్లో data entry is currently active అని ఉన్నప్పుడు మాత్రమే మనం ఏ ప్రాసెస్ అయినా చేయగలం అనమాట. సో ఇప్పుడు మనం మన పాఠశాలలో ఉన్న టీచర్స్ అందరి డీటెయిల్స్ తెలుసుకోవాలంటే ఇక్కడ మీకు చూడండి, total teaching staff in position ఉంది కదా, ఇక్కడ టోటల్ నంబర్ ఉంది కదా, ఈ టోటల్ నంబర్ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. ఈ టోటల్ నంబర్ మీద క్లిక్ చేయగానే మన పాఠశాలలో ఉన్న టీచింగ్ స్టాఫ్ డీటెయిల్స్ మొత్తం రావటం జరుగుతుంది. Basic details, qualification, Aadhaar verified status, type of staff, update అంటే general profile, update and appointment and teaching profile, అదేవిధంగా ట్రైనింగ్ అండ్ అదర్ డీటెయిల్స్ అనమాట ఇక్కడ రావటం జరుగుతుంది. ఎప్పుడైతే మనం ఇవన్నీ కంప్లీట్ చేసామో అవన్నీ గ్రీన్ కలర్లోకి మారిపోయి కంప్లీట్ అని పడుతుంది, కంప్లీటెడ్ అని పడుతుంది జరుగుతుంది. ఇప్పుడు మన పాఠశాల వదిలి వెళ్ళిన ఉపాధ్యాయులు మనం ఎవరో తెలుసుకుని వాళ్ళ పేరు ఎదురుగా మనకి లాస్ట్లో చూడండి ఇక్కడ లెఫ్ట్ the school అని ఉంది. ఈ లెఫ్ట్ the school మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. లెఫ్ట్ the school మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇప్పుడు మనకి ఆ స్టాఫ్ యొక్క డీటెయిల్స్ అడుగుతుంది, National Teacher Code అడుగుతుంది. ఇక్కడ మనం ఈ National Teacher Code అనేది పాఠశాలలో ఉపాధ్యాయుల్ని ఇంపోర్ట్ చేసుకుంటానికి ఉపయోగపడుతుంది, మన పాఠశాలకు తీసుకొచ్చుకుంటానికి ఇంపోర్ట్ ఆప్షన్ ద్వారా. అందుకని ఇది నోట్ చేసుకుని మనం ఎవరినైతే డ్రాప్ బాక్స్లో పెట్టామో వాళ్ళకి తెలియజేస్తే ఆ పాఠశాలలో ఇంపోర్ట్ చేసుకుంటానికి ఈజీగా ఉంటుందన్నమాట. అయితే లేదంటే చర్చ్ ద్వారా కూడా మనం ఈ టీచర్ కోడ్ అనేది తెలుసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అది ఎలా తెలుసుకోవాలనేది నేను ఇంపోర్ట్ చేసుకునేటప్పుడు National Teacher Code అందుబాటులో లేకపోతే ఎలా తెలుసుకోవాలనేది కూడా నేను చెప్తాను. ఇప్పుడు మనకి are you sure to send particular staff to drop box, drop box పంపదలుచుకున్నావా మనం సెలెక్ట్ చేసుకున్న స్టాఫ్ని, name, gender, date of joining in the present school, mobile, ఇక్కడ అకాడమిక్ క్వాలిఫికేషను, ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ ఇవన్నీ వస్తాయి కదా. ఇప్పుడు రీజన్ సెలెక్ట్ చేసుకోండి. రీజన్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు డ్యూ టు రిటైర్మెంట్, ఆ తర్వాత డ్యూ టు రిటైర్మెంట్ అప్పుడు last date in the service school enter చేయాల్సి ఉంటుంది. తర్వాత transfer or shifted to another school, ఇక్కడ ట్రాన్స్ఫర్ అయినా సరే ప్రమోషన్ అయినా సరే ఈ ఆప్షన్ మనం సారీ ట్రాన్స్ఫర్ వాళ్ళకి మాత్రమే ఈ ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత జాబ్ డ్యూ టు జాబ్ వేరే జాబ్ తీసి వెళ్ళినట్టయితే, రాంగ్లీ ఇంపోర్టెడ్ అయితే, డ్యూ టు డెత్ డెత్ అయితే, తర్వాత రాంగ్లీ ఇన్సర్టెడ్ లేదా డూప్లికేట్ అయితే, డ్యూ టు ప్రమోషన్ ప్రమోషన్ వాళ్ళని అయితే ఇక్కడ ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సస్పెండ్ అయితే సస్పెండ్ వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ట్రాన్స్ఫర్ మనం రీజన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఏ రీజన్ సెలెక్ట్ చేసుకున్నా సరే ఈ స్కూల్లో లాస్ట్ డేట్ అడుగుతుంది, ఎంతవరకు సర్వీస్ చేశారనేది. మనం రిటైర్మెంట్ సెలెక్ట్ చేసుకున్నా, ప్రమోషన్ సెలెక్ట్ చేసుకున్నా, తర్వాత డెత్ సెలెక్ట్ చేసుకున్నా, అదేవిధంగా ట్రాన్స్ఫర్డ్ సెలెక్ట్ చేసుకున్నా సరే సరైన రీజన్ సెలెక్ట్ చేసుకుని రిమార్క్స్ ఎంటర్ చేయాలి. ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయితే ట్రాన్స్ఫర్డ్ అని పెట్టేసి ట్రాన్స్ఫర్ టు ఎనదర్ స్కూల్ అని మనం పైన ఉన్న రిమార్క్ని మనం ఇక్కడ ఉంచేయచ్చు అనమాట, ఇబ్బంది ఏం లేదు. తర్వాత అలా కాకుండా ప్రమోషన్ అనుకోండి, promotion and transfer to another school అని పెట్టేసేయండి. డెత్ అనుకోండి, డైడ్ ఇన్ సర్వీస్ అని పెట్టేసేయండి. అట్లా మనకి రిమార్క్స్ రాసేసి ఇక్కడ మనం డేట్ అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఖచ్చితంగా జాగ్రత్తగా ఈ డేట్ ఎంటర్ చేయాలి. ఖచ్చితంగా లాస్ట్ డేట్ మాత్రమే ఎంటర్ చేయవలసి ఉంటుంది. మన పాఠశాలలో ఉన్న లాస్ట్ డేట్ ఎంటర్ చేయాలి. అప్పుడు అప్పుడు ఇంపోర్ట్ చేసుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ ఇది మూడు ఎంటర్ చేసిన తర్వాత లెఫ్ట్ స్కూల్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మరలా మనకి అడుగుతుంది ఓకేనా అని, ఇక్కడ కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. కన్ఫర్మ్ మీద క్లిక్ చేయగానే staff recorded has been sent to drop box successfully అని వస్తుంది. అంటే ఆ స్టాఫ్ అనేవాళ్ళు డ్రాప్ బాక్స్లోకి వెళ్ళిపోతారు. ఈ విధంగా మన పాఠశాలలో రిటైర్ అయిపోయినా, సర్వీస్లో ఉన్నప్పుడు చనిపోయినా, లేదా ట్రాన్స్ఫర్ అయినా, ప్రమోట్ ప్రమోషన్ వచ్చినా ఈ వీళ్ళందరినీ కూడా మనం డ్రాప్ బాక్స్లో ఉంచవలసి ఉంటుంది. ఈ డ్రాప్ బాక్స్లో ఉంచిన తర్వాత ఇప్పుడు డ్రాప్ బాక్స్లో ఉంచడం చూసాం కదా. ఇప్పుడు వేరే పాఠశాల నుంచి ఈ ట్రాన్స్ఫర్ లేదా ప్రమోషన్ పైన మన పాఠశాలకు వచ్చిన వాళ్ళని ఇంపోర్ట్ ఆప్షన్ ద్వారా ఏ విధంగా ఇంపోర్ట్ చేసుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు మన పాఠశాలకి వచ్చిన ఉపాధ్యాయులను ఇంపోర్ట్ చేసుకున్నట్టుకు ఇక్కడ స్కూల్ డాష్ బోర్డు మీద క్లిక్ చేయాలి. డాష్ బోర్డు మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఎప్పుడైనా సరే యాడ్ టీచింగ్ స్టాఫ్ అని ఉంది. ఈ యాడ్ టీచింగ్ స్టాఫ్ ద్వారా మనం ఉపాధ్యాయుల్ని మనం యాడ్ చేసుకోకూడదు. కేవలం ఇంపోర్ట్ స్టాఫ్ అని ఉంది కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంది చూడండి, మన పా మన డాష్ బోర్డ్లో, మన పాఠశాల లాగిన్ డాష్ బోర్డ్లో ఇంపోర్ట్ స్టాఫ్ అని ఉంది కదా, దీని మీద మాత్రమే క్లిక్ చేయాలి. మన పాఠశాలకు ప్రమోషన్ లేదా బదిలీ ద్వారా ఉపా వచ్చిన ఉపాధ్యాయుల్ని మనం ఇంపోర్ట్ చేసుకుంటానికి. సో మనకి ఇక్కడ ఇంపోర్ట్ స్టాఫ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నేషనల్ కోడ్, మనం National Teacher Code enter చేయాల్సి ఉంటుంది. ఆ ఉపాధ్యాయుడు ఎవరైతే మన పాఠశాల మన పాఠశాలలో ఇంపోర్ట్ చేసుకోవాలనుకుంటున్నామో వాళ్ళ వాళ్ళ పా National Teacher Code మనకు అవైలబుల్గా ఉందనుకోండి, ఎంటర్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి గో మీద క్లిక్ చేయాలి. లేదనుకోండి గెట్ నేషనల్ కోడ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి Aadhaar number, date of birth enter చేయాలి. సదరు ఉపాధ్యాయుడి యొక్క ఆధార్ నంబరు, డేట్ ఆఫ్ బర్త్ను ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేయగానే మనకి ఆ టీచర్ యొక్క National Teacher Code అనేది డిస్ప్లే అవుతుంది. దాన్ని నోట్ చేసుకోవాలి. నోట్ చేసుకుని ఇక్కడ national teacher code, date of birth enter చేసి గెట్ గో మీద క్లిక్ చేసి మనం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా మనకు అసలు Aadhaar number, date of birth తెలియదు మన పాఠశాలకు బదిలీ లేదా ప్రమోషన్ మీద వచ్చిన ఉపాధ్యాయుడికి. అప్పుడు ఏం చేయాలంటే మనకి ఇక్కడ స్టాఫ్ గ్లోబల్ సెర్చ్ అని ఉంది కదా, ఈ గ్లోబల్ సెర్చ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి ఇక్కడ స్టాఫ్ నేము, స్టేట్ సెలెక్ట్ చేసుకుని staff name, date of birth enter చేసి గో మీద క్లిక్ చేయాలి. గో మీద క్లిక్ చేయగానే మనకు అప్పుడు ఉపాధ్యాయుడి యొక్క ఆ టీచర్ యొక్క నేషనల్ కోడ్ అనేది రావటం జరుగుతుంది. అలా కాదనుకోండి, మనం ఇక్కడ view inactive or drop box staff అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇవన్నీ ఆప్షన్స్ లేకపోతే ఇప్పుడు సింపుల్గా మన పాఠశాలకి బదిలీ లేదా ట్రాన్స్ఫర్ పైన వచ్చిన ఉపాధ్యాయుడు మనకి ఏ జిల్లా, ఏ మండలం, ఏ స్కూల్ నుంచి వచ్చారనేది ఖచ్చితంగా తెలుస్తుంది. వాళ్ళ ఆధార్ నంబరు, డేట్ ఆఫ్ బర్త్ మన దగ్గర అందుబాటులో లేకపోయినా ఉంటాయి, లేకపోయినా వాటితో సంబంధం లేకపోయినా సరే ముందు స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. ఎక్కడ డాష్ బోర్డ్లో ఇక్కడ view inactive or drop box staff అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసి స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. స్టేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి, అంటే ఏ జిల్లా నుంచి వచ్చారు మనకు ఆ ఉపాధ్యాయుడు. తర్వాత మండలం సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మండలంలో స్కూల్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మండలంలో ఉన్న స్కూల్స్ లిస్ట్ అన్నీ డిస్ప్లే అవుతాయి. ఏ స్కూల్ నుంచి వచ్చారనేది మనకు తెలిసింది కాబట్టి ఆ స్కూల్ని డ్రాప్ డౌన్ లిస్ట్ నుంచి మనకి తీసుకోవచ్చు. లేదా ఇక్కడ ఉన్న యూడేస్ ఉండిద్దే యూడేస్ కోడ్ ఇక్కడ ఈ తీసుకొచ్చి యూడేస్ కోడ్ ఎంటర్ చేసి గో మీద క్లిక్ చేసినా సరిపోతుంది. సో ఇక్కడ ఈ స్టేటు, డిస్టిక్, మండల్, అదేవిధంగా స్కూల్ సెలెక్ట్ చేసుకుని తర్వాత గో మీద క్లిక్ చేయండి. గో మీద క్లిక్ చేసుకో చేయగానే ఆ ఉపాధ్యాయుడు డ్రాప్ బాక్స్ అక్కడ అక్కడ పాఠశాలలో ఏ పాఠశాల నుంచి అయితే బదిలీ లేదా ప్రమోషన్ పైన వచ్చారో వాళ్ళు ఖచ్చితంగా ఇందాక చూపించిన విధంగా లెఫ్ట్ the school అనేది ఆ ఉపాధ్యాయుని డ్రాప్ ఆప్షన్ ద్వారా డ్రాప్ బాక్స్లో ఉంచాలి. డ్రాప్ బాక్స్లో ఉంచినట్లయితే ఖచ్చితంగా అప్పుడు ఆ ఉపాధ్యాయుని యొక్క డీటెయిల్స్ ఇక్కడ కనపడతాయి. మనకు ఆధారు, డేట్ ఆఫ్ బర్త్ అవసరం లేదు. ఇక్కడ మనకి ఇక్కడ చూడండి కనపడుతుంది మనకి నేషనల్ కోడ్ ఉంటుంది ఇక్కడ, అదేవిధంగా నేమ్ ఉంటుంది, టైప్ ఆఫ్ టీచింగ్ స్టాఫ్ ఉంటుంది, date of joining in the service ఉంటుంది, date of joining in the last school ఉంటుంది, date of relieving in the last school కూడా ఉంటుంది, రీజన్ ఫర్ ఇన్యాక్టివ్ కూడా ఎందుకు మనకి డ్రాప్ బాక్స్లో ఉన్నా కూడా తెలి ఉన్నాడో తెలియజేస్తుంది. ఇప్పుడు లాస్ట్లో మనకి చూడండి ఇంపోర్ట్ స్టాఫ్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేసేయచ్చు. అక్కడ క్లిక్ చేసి డైరెక్ట్గా మనం ఇంపోర్ట్ చేసుకోవచ్చు. లేదా ఈ నేషనల్ కోడ్ మనం కాపీ చేసుకుని డేట్ ఆఫ్ బర్త్ కూడా కాపీ మనం దగ్గర పెట్టుకుని అప్పుడు మనం ఇంపోర్ట్ ఆప్షన్ ద్వారా కూడా ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ డైరెక్ట్గా మనం చెక్ చేసిన తర్వాత ఇక్కడే ఇంపోర్ట్ ఆప్షన్ ఉంది కాబట్టి ఇంపోర్ట్ స్టాఫ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఆ ఉపాధ్యాయుడి యొక్క డీటెయిల్స్ అన్నీ రావటం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన national code, staff name, staff type, date of birth, date of joining in the service, date of joining in the previous school, తర్వాత nature of appointment, current state drop box active అని ఉంటుంది, రీజన్ ఫర్ రిలీవింగ్ ఉంటుంది, తర్వాత డేట్ ఆఫ్ రిలీవింగ్ ఉంటుంది, తర్వాత ప్రీవియస్ UDISE code ఉంటుంది, స్కూల్ నేమ్ ఉంటుంది. ఇప్పుడు date of joining in the present school select చేసుకోండి, ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత డేట్ ఆఫ్ రిలీవింగ్ ఆటోమేటిక్గా వస్తుంది. Remarks joined in our school అని పెడితే సరిపోతుంది. జాయిన్డ్ డ్యూ టు ట్రాన్స్ఫర్ అని పెట్టేసేయండి. టైప్ చేసేసి తర్వాత నేచర్ ఆఫ్ అపాయింట్మెంట్ ఇక్కడ రెగ్యులర్ అని ఉంది కదా, దాన్ని ఏమైనా చేంజ్ చేయదలుచుకుంటేనే ఈ ఆప్షన్ ఉపయోగించుకోవాలి, లేకపోతే అవసరం లేదు. అలాగే స్టాఫ్ టైప్ అని ఉంది కదా, టీచింగ్ స్టాఫ్ అని ఉంది కదా, దీన్ని ఏమైనా మార్చుకోదలుచుకుంటే ఇక్కడ టిక్ చేసి అప్పుడు మార్చుకోవాలి, teaching non teaching non teaching అనేది. లేకపోతే ఈ రెండింటిని అసలు కదపొద్దు, టీచింగ్ స్టాఫ్ అదేవిధంగా staff type, nature of appointment కరెక్ట్గా ఉంటే. ఇక్కడ ఈ date of joining in the present school, remarks ఈ రెండు మాత్రమే మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఎంటర్ చేసి ఇంపోర్ట్ స్టాఫ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే do you want to import staff అని ఉంటుంది. ఇంపోర్ట్ స్టాఫ్ మీద క్లిక్ చేయగానే మనకి ఆ ఉపాధ్యాయుడు అనేది మన స్టాఫ్లోకి, మన UDISE కోడ్ టీచర్ మాడ్యూల్లోకి ఇంపోర్టెడ్ సక్సెస్ఫుల్ అనేది మనకు రావటం జరుగుతుంది. ఆ తర్వాత ఇప్పుడు ప్రతి ఉపాధ్యాయ అట్లా అందరూ ఉపాధ్యాయుల్ని బదిలీపై లేదా ప్రమోషన్ పై వచ్చిన ఉపాధ్యాయులందరినీ ఇంపోర్ట్ చేసుకున్న తర్వాత general profile, appointment and teaching profile, training and other details మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. అవి ఏ విధంగా చేయాలనేది చూద్దాం. దాని కొరకు ఆ ఉపాధ్యాయుడు ఎదురుగా మనకి ఇక్కడ ఈ మూడింటి మీద ఉంది కదా, మనం ఏదైతే ఫిల్ చేయాలనుకుంటాం ఫస్ట్ జనరల్ ప్రొఫైలే ఫిల్ చేయాలి కాబట్టి జనరల్ ప్రొఫైల్ మీద క్లిక్ చేసి డేటా సేవ్ చేయాలి, డేటా ఎంటర్ చేసి. తర్వాత appointment and teaching profile, next training and other details. ఇప్పుడు జనరల్ ప్రొఫైల్ మీద క్లిక్ చేశాను నేను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి నేమ్ ఉంటుంది, ఆ తర్వాత టైప్ ఆఫ్ స్టాఫ్ ఉంటుంది, జెండర్ ఉంటుంది, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. ఈ మూ ఈ నాలుగు కూడా మనం ఎడిట్ చేసుకుంటానికి వీల్లేదు, ఆటోమేటిక్గా అవి డిస్ప్లే అవుతాయి.
ఎడిటబుల్ కాదు. తర్వాత స్టాఫ్ కోడ్ ఆఫ్ స్టేట్ ఉంటుంది, అంటే మన ట్రెజరీ ఐడి ఎంటర్ చేయవలసి ఉంటుంది. అన్నీ ఉంటాయి, మనం కరెక్ట్గా క్రాస్ చెక్ చేసుకోవాలి. ఏదన్నా మనకి మార్చుకోదలుచుకుంటే మార్చుకోవాలి, లేదంటే అవసరం లేదనమాట. వాటిని క్రాస్ అట్లాగే ఉంచి పెట్టేస్తే సరిపోతుంది. Social category, highest academic qualification ఇక్కడ మనకి డ్రాప్ డౌన్లో సెలెక్ట్ చేసుకోవటమే. అకాడమిక్ క్వాలిఫికేషన్ అంటే డిగ్రీ పోస్ట్ గ్రాడ్యుయేట్ వరకు, పిహెచ్డి ఎంఫిల్ వరకు అనమాట. తర్వాత దేంట్లో ట్రేడ్ ఏంటి, ఎంఏనా, ఎంఎస్సీనా, ఎంకామా అవన్నీ. తర్వాత ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ ఎంఈడి వరకు ఉంటుంది. ఇక్కడ ఎంఏ హైయెస్ట్ అనేది మనకి డిప్లొమానా, టీటీసీనా, లేదంటే ఎంఈడీనా, బీఈడీనా మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మొబైల్ నెంబరు మనం మార్చుకోదలుచుకుంటే మార్చుకోవచ్చు, అదేవిధంగా ఈమెయిల్ మార్చుకోదలుచుకుంటే మార్చుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. తర్వాత Aadhaar number of the staff ఉంటుంది, దాన్ని ఏదన్నా అప్డేట్ చేయదలుచుకుంటే అప్డేట్ చేయ ఇక్కడ మనం క్లిక్ చేయాలి. Do you want update Aadhaar number మీద పక్కన క్లిక్ చేయాలి. కాకపోతే ఈ ఆప్షన్ అనేది ఇవ్వటం డిజేబుల్లో ఉంది కాబట్టి మనం ఇదేం ఆధార్ నెంబర్ కానీ నేమ్ యాజ్ పర్ ఆధార్ కానీ మనం ఏమీ మార్పు చేయలేము ఇక్కడ. తర్వాత ఈ మ్యాథమెటిక్స్ అని సబ్జెక్ట్స్ వరుసగా ఉంటాయి. ఆ సబ్జెక్ట్స్ ఏ లెవెల్స్ వరకు మనం చదివాం, గ్రా ఎస్ఎస్సి వరకా, టెన్త్ క్లాస్ వరకా, ఇంటర్మీడియట్ వరకా, తర్వాత గ్రాడ్యుయేట్ వరకా, పోస్ట్ గ్రాడ్యుయేట్ వరకా అనేది మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మ్యాథమెటిక్స్ ఉందనుకోండి, పోస్ట్ పోస్ట్ గ్రాడ్యుయేట్ వరకు చేశారనుకోండి పోస్ట్ గ్రాడ్యుయేట్, డిగ్రీతో ఆపేశారనుకోండి గ్రాడ్యుయేట్ సెలెక్ట్ చేసుకోవాలి, సైన్స్ గ్రాడ్యుయేట్, తర్వాత ఇంగ్లీష్ గ్రాడ్యుయేట్. అంటే ఇక ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ టీటీసీ చేశారనుకోండి ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ లేదనుకోండి వాళ్ళకి, మనం ఇక్కడ ఇంటర్మీడియట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సోషల్ సైన్స్, తర్వాత లాంగ్వేజ్, లాంగ్వేజ్ ఖచ్చితంగా గ్రాడ్యుయేట్ దాకా చదువుతాం గ్రాడ్యుయేట్స్ ఎవరైనా సరే. ఒకవేళ లాంగ్వేజెస్లో పీజీ చేసిన వాళ్ళు ఉంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత డిజేబిలిటీ ఏమైనా ఉన్నట్లయితే డిజేబిలిటీ సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ ఇక్కడ డిజేబిలిటీ సెలెక్ట్ చేసుకున్నట్లయితే పర్సంటేజ్ అడుగుతాడు ముందు, అయితే ఇక్కడ ఏం అడగలేదు కాబట్టి ఏం అవసరం లేదు. Not disability ఏం లేకపోతే not applicable, disability ఉంటే మాత్రం locomotor, visual, others, hearing impaired మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దేనికి సంబంధించి వాళ్ళైతే ఆ డిజేబిలిటీ సెలెక్ట్ చేయాలి, లేదంటే not applicability select చేసుకోవాలి. నేచర్ అపాయింట్మెంట్ రెగ్యులర్. తర్వాత date of joining in the service మనకు ఎడిటబుల్ కాదు. Date of joining in the present school ఆటోమేటిక్గా మనం వస్తుంది. అదేమన్నా తప్పు ఉంటే మనం కరెక్ట్ చేసుకోవచ్చు, లేకపోతే అలాగే ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు అప్డేట్ మీద క్లిక్ చేసేస్తే అప్డేట్ అయిపోతుంది అన్నమాట డీటెయిల్స్ అన్ని. ఈ డీటెయిల్స్ అన్ని అప్డేట్ అయిపోయినాయి కదా. Next appointment and teaching profile కదా. ఎప్పుడైతే మనం జనరల్ ప్రొఫైల్ అప్డేట్ చేసామో ఆటోమేటిక్గా వెంటనే మనకి అపాయింట్మెంట్ అండ్ టీచింగ్ ప్రొఫైల్ మనకి ఓపెన్ అయిపోతుంది, మనం వెనక్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ అపాయింట్మెంట్ అండ్ టీచింగ్ డీటెయిల్స్లో టైప్ ఆఫ్ టీచర్ ఉంటుంది. ఇక్కడ మనకు ఖచ్చితంగా టీచర్, హెడ్ టీచర్ ఇట్లా పెట్టకుండా ఖచ్చితంగా వాళ్ళ డిజిగ్నేషన్ అనేది ఖచ్చితంగా మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇప్పుడు హెచ్ఎమ్స్ అనుకోండి, grade one H M, grade two H M ఇలా ఉంటుంది కదా, అవన్నీ ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోవాలి. ఎస్జిటి అయితే ఎస్జిటి తెలుగు అయితే ఎస్జిటి తెలుగు అని, ఉర్దూ అయితే ఉర్దూ అని, అట్లా స్పెషల్ ఎడ్యుకేటర్ అయితే స్పెషల్ ఎడ్యుకేటర్ అని, జూనియర్ లెక్చర్స్ అయితే జూనియర్ లెక్చర్స్, లాంగ్వేజ్ పండిట్ అయితే language pandits, physical education teacher అయితే ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచరు, ఇట్లా మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. గ్రేడ్ వన్ హెచ్ఎం అయితేనే గ్రేడ్ వన్ హెచ్ఎం, లేదంటే గ్రేడ్ టూ హెచ్ఎం ఉంది కదా, panel grade H M or vice ఉంది కదా, panel grade H M grade two select చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సెలెక్ట్ చేసుకున్న తర్వాత స్కూల్ అసిస్టెంట్లకి అయితే ఖచ్చితంగా స్పెసిఫిక్ సబ్జెక్ట్ ఏంటనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, అంతేగాని టీచర్ అని వదిలేయకూడదు. తర్వాత క్లాసెస్ స్టార్ట్, మనకి హై స్కూల్ వాళ్ళు అయితే ప్రైమరీ వాళ్ళు అయితే primary only, upper upper primary వాళ్ళు అయితే upper primary only, primary upper primary రెండు అయితే రెండు, హై స్కూల్ వాళ్ళు అయితే సెకండరీ, ఓన్లీ హై స్కూల్ ఉంటే అంటే ఎయిత్ క్లాస్ నుంచి ఉంటే. తర్వాత అలా కాకుండా సిక్స్త్ నుంచి ఉంటే మాత్రం అప్పర్ ప్రైమరీ అంటే సెకండరీ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత అపాయింటెడ్ ఫర్ లెవెల్ అని ఉంటుంది, ఇది ఆప్షనల్, మనం సెలెక్ట్ చేసుకుంటే సెలెక్ట్ చేసుకోండి, లేకపోతే అవసరం లేదనమాట. తర్వాత appointment for appointed for subject, మనం ఏ సబ్జెక్ట్ అయితే ఆ సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఎస్జిటీలు అయితేనేమో నో సబ్జెక్ట్ ఉంటుంది, ఆ నో సబ్జెక్ట్ పెట్టేస్తే సరిపోతుంది అనమాట. నో సబ్జెక్ట్ ఎక్కడ ఉందో చూసుకుని ఆ నో సబ్జెక్ట్ పెట్టుకుంటే సరిపోతుంది, లేదా అదర్స్ అని సెలెక్ట్ చేస్తే సరిపోతుంది. తర్వాత మెయిన్ సబ్జెక్టు మనం ఏంటనేది, మనం ఏ ఏ సబ్జెక్ట్ టాట్ టాట్ చేస్తున్నాం అనేది మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మే మెయిన్ సబ్జెక్ట్ టాట్ టు అనేది ఆప్షనల్, మనకి ఉంటే టాట్ మనం బోధించినట్లయితే సెలెక్ట్ చేసుకోండి ఆ సబ్జెక్టు, లేదంటే వదిలేసేయచ్చు. Whether the teacher on deputation in this school from other school, ఇప్పుడు ప్రస్తుతం ఏ స్కూల్లో అయితే ఈ టీచర్ ఉన్నారో ఆ స్కూల్లో డిప్యుటేషన్ మీద పనిచేస్తుంటే ఎస్ మీద క్లిక్ చేయండి, లేకపోతే నో మీద క్లిక్ చేయండి. రెగ్యులర్గా ఈ టీచర్ ఈ రెగ్యులర్ స్టాఫ్ అయితే మాత్రం నో మీద క్లిక్ చేయండి. Whether teacher is teaching at other school as guest or contract or deputation. ఇప్పుడు ఇదేంటి, ఇది మన పాఠశాలలోనే ఉంటూ వేరే పాఠశాలలో డిప్యుటేషన్ మీద పనిచేస్తుంటే వాళ్ళకి ఇది క్లిక్ చేయవలసి ఉంటుంది. ఈ మొదటిది ఏంటి, మన పాఠశాలలో డిప్యుటేషన్ మీద పనిచేస్తున్న టీచర్స్కి ఈ మొదటి ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ డిప్యుటేషన్ మీద పనిచేస్తున్నాం, అదర్ స్కూల్ నుంచి వచ్చి డిప్యుటేషన్ మీద పనిచేస్తున్నాం అనేది. ఇక్కడ అన్నీ ఓకే అనుకుంటే అప్డేట్ మీద క్లిక్ చేయండి. అప్డేట్ మీద క్లిక్ చేయగానే వెంటనే training and other details open అవటం జరుగుతుంది. ఇక్కడ ట్రైనింగ్ అదర్ డీటెయిల్స్లో ట్రైన్డ్ ఫర్ టీచింగ్ సిడబ్ల్యూఎస్ఎన్, సిడబ్ల్యూఎస్ఎన్కి మనకి ట్రైనింగ్ అయ్యి ఉంటే మీరు సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలకి, చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్ వాళ్ళకి ఎస్ మీద క్లిక్ చేయండి. అదేవిధంగా కం టీచింగ్లో కంప్యూటర్ యూజ్ చేయడానికి ట్రైనింగ్ అయ్యి ఉన్నట్లయితే ఎస్ మీద క్లిక్ చేయండి, లేకపోతే నో మీద క్లిక్ చేయండి. ట్రైనింగ్ ఏ డేట్ మీద మనం సబ్జెక్ట్ నాలెడ్జ్ మీద వచ్చిందా, పెడగాగికల్ ఇష్యూస్ మీద, ఐసీటీ స్కిల్స్ మీద ఇచ్చారా, ఇక్కడ the leadership మీద ఇచ్చారా. హెచ్ఎంస్ అయితే లీడర్షిప్ అండ్ మేనేజ్మెంట్ స్కిల్స్ మనం ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే వాళ్ళందరికీ లీడర్షిప్ ట్రైనింగ్ ఇవ్వటం జరిగిందనమాట. మనకి ఇక మిగతా వాళ్ళు అయితే పెడగాగికల్ ఇష్యూస్ ఎక్కువ మనకి ఇవ్వటం జరుగుతుంది కాబట్టి పెడగాగికల్ ఇష్యూస్ మీద క్లిక్ చేయొచ్చు, లేదా సబ్జెక్ట్ ఇష్యూస్ మీద నాలెడ్జ్ మీద కూడా క్లిక్ చేయొచ్చు, సెలెక్ట్ చేసుకోవచ్చు. ట్రైనింగ్ నీడ్స్ అంటే మనకి ఇప్పుడు ట్రైనింగ్ ఏం కావాలి, ఇప్పుడు ఐసీటీ స్కిల్స్ కావాలనుకుంటున్నాను నేను, సో ఐసీటీ స్కిల్స్ సెలెక్ట్ చేసుకున్నాను. కొంతమంది సబ్జెక్ట్ నాలెడ్జ్ మీద ట్రైనింగ్ కావాలనుకోండి, అది సెలెక్ట్ చేసుకోవచ్చు. పెడగాగికల్ పెడగాగికల్ ఇష్యూస్ మీద కావాలంటే అంటే మెథడాలజీ అనమాట, మెథడ్స్ అనమాట. మెథడ్స్ మీద కావాలంటే మెథడ్స్, సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలు కావాలంటే కావాలి, శానిటేషన్ శానిటేషన్ హైజీన్ మీద కావాలంటే హైజీన్, అదర్స్ కావాలంటే అదర్స్, not required అయితే not required మీద అది సెలెక్ట్ చేసుకోవాలి. అదే the teacher receive training under Nishtha, ఖచ్చితంగా అందరు నిష్ఠా ట్రైనింగ్ తీసుకున్నాం కాబట్టి ఎస్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. మనం నాన్ టీచింగ్ అసైన్మెంట్స్ మీద ఎన్ని రోజులు మనం ఏం చేసామంటే మనకి అది జీరో పెట్టేసేస్తే సరిపోతుంది. అదేవిధంగా languages in which the teacher have working knowledge, మనకి తెలుగులో మనం బోధించగలం, ఇంగ్లీష్లో బోధించగలం కాబట్టి ఈ రెండింటి మీద మనం సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా హిందీలో కూడా బోధించదలుచుకు బోధించే స్కిల్ ఉన్నట్లయితే అది కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత వేరే మీడియం టీచర్స్ అయితే కన్నడ, ఒడియా, సాంస్క్రిట్, తమిళ్, ఉర్దూ ఉంటుంది కదా, అవి కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత whether trained in safety and security audit of of schools for ensuring child safety training జరిగి ఉన్నట్లయితే ఎస్ మీద, లేకపోతే నో మీద క్లిక్ చేయాలి. Cyber safety and psychosocial aspect మీద మనకి ట్రైనింగ్ ఉంటే ఎస్, లేకపోతే నో. తర్వాత ఐడెంటిఫికేషన్ సపోర్ట్ సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలకి మనకి ట్రైనింగ్ ఇచ్చినట్లయితే తీసుకున్నట్లయితే మనం ఎస్, లేకపోతే నో. ఇక్కడ టీచరు సీటెట్ కానీ ఎస్టెట్ కానీ, సీటెట్ అంటే central teaching teachers eligibility test, STET అంటే స్టేట్ మన ఏపీ టెట్ అనమాట. క్వాలిఫై అయితే ఎస్, లేకపోతే నో అనమాట. ఒకవేళ క్వాలిఫై ఎస్ మీద క్లిక్ చేసామనుకోండి, ఇయర్ ఆఫ్ క్వాలిఫై ఎప్పుడు క్వాలిఫై అనేది మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. క్వాలిఫై కాకపోతే నో మీద క్లిక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మా టీచర్స్ మనకి ఇక్కడ whether capable of handling digital devices and V C application, మన mobile, laptop, smart boards, desktops, projectors ఇవన్నీ మనం హ్యాండిల్ చేయగలుగుతుంటే ఎస్, లేకపోతే నో. ఖచ్చితంగా ఎస్ క్లిక్ చేయాలి, ఎందుకంటే మనందరికీ ప్రతి పాఠశాలలోని స్మార్ట్ టీవీ లేదా ఐఎఫ్పి ప్యానల్ ఉంది, అవన్నీ మనం హ్యాండిల్ చేస్తున్నాం కాబట్టి, అదేవిధంగా అనేకమైన వర్క్స్ మనం స్మార్ట్ మొబైల్లో చేస్తున్నాం కాబట్టి ఎస్ మీదే క్లిక్ చేయాలి. క్లిక్ చేసి అప్డేట్ మీద క్లిక్ చేయాలి. అప్డేట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఆ టీచర్స్ యొక్క డీటెయిల్స్ మొత్తం ఇక్కడ చూడండి, general profile, appointment and teaching profile, training and other details మొత్తం కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. గ్రీన్ కలర్లోకి రావడం జరుగుతుంది. ఇక్కడ స్టేటస్ కూడా కంప్లీటెడ్ అని పడిపోతుంది. ఈ విధంగా మన పాఠశాలలో ఉన్న స్టాఫ్ డీటెయిల్స్ అన్నీ కంప్లీట్ చేసేయాలి. కంప్లీట్ ఈ విధంగా మన ఈ పాఠశాల UDISE ప్లస్ టీచర్ డేటాబేస్లో టీచర్ని మనం డ్రాప్ బాక్స్లో ఉంచవచ్చు. మన పాఠశాల వదిలి వెళ్ళిన వాళ్ళని తర్వాత మన పాఠశాల వచ్చిన వాళ్ళని ఇంపోర్ట్ చేసుకోవచ్చు. విధంగా మన పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులందరి database, general profile, appointment profile, appointment and teaching profile, training and other details update చేసి మనం డేటాబేస్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.